ప్రయోజనం కూడా లేదు. అతను ఎన్నడూ ఇటీవలి కాలంలో కూడా ఎమ్మెల్సీ అయిన తర్వాత కేవలం ప్రభుత్వానికి అండగా నిలబడ్డాడు తప్ప అతను ఏ ప్రజా సమస్యల మీద మాట్లాడిన సందర్భం కూడా లేదు. కాబట్టి అది కరెక్ట్ నిర్ణయమే జరిగింది.
సో రేవంత్ రెడ్డి ఒక్కరే కాదు, గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కుర్ర సత్యనారాయణ అలాగే దాసోజు శ్రావణ్ సైతం కూడా వీళ్ళు కూడా రాజకీయ పరమైనటువంటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళ వాళ్ళు కూడా కేసీఆర్ ప్రపోజల్ చేసింది సార్ అప్పుడు.
అవును, కరెక్టేనండి. ఇప్పుడు అది తప్పే, ఇది తప్పే. ఇప్పుడు రేపు రాబోయే తీర్పులో వాళ్ళు ఏం చెప్తారో చూస్తే గానీ మనము మనకు అర్థం కాదు. కాబట్టి ఇప్పుడే భవిష్యత్తు గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆల్రెడీ చేసిన నియామకాలు తప్పు అన్న విషయం సుప్రీంకోర్టు తెలిసింది. అంతవరకు మాత్రమే మనం వ్యాఖ్యానించడం సబబు.
Okay sir, thank you, thank you so much sir, thank you. So మొత్తానికి శరత్ సార్ అయితే చెప్తా ఉన్నారు, ఇది ఏదైతే వచ్చే నెల పదిహేడో తారీఖుకి తుది తీర్పు ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో, ఈ సుప్రీంకోర్టు ఈ పదిహేడో తారీఖు సైతం కూడా ఇచ్చేటువంటిది తీర్పు ఏ విధంగా ఉంటుంది?